రాధనురా నీ ప్రణయ రాధనురా, రాధనురా నీ ప్రణయ రాధనురా, నా ప్రాణము నీవేనురా. రాధనురా నీ ప్రణయ రాధనురా. ప్రేమను ఏ దాసి పూమాల చేసి కోమల మగునీదు గడసీమలేరి. ప్రేమను ఏ దాసి పూమాల చేసి కోమల మగునీదు గడసీమలేరి. కామికములు తీరా కౌగిట తేరా, కామికములు తీరా కౌగిట తేరా, ఏమని తలపోదురా, ఏమని తలపోదురా. పాటకు పల్లవినే పెదవికి వేణువనే కలువకు వర్ణవినే కలువకు నీ కోసం వేచిన నేను, నీ కోసం వేచిన నేను, వెయ్యి కనులా, వెయ్యి కనులా వెలిగించిన చిరుదివ్వెను నేను. రాధనురా నీ ప్రణయ రాధనురా, నా ప్రాణము నీకేనురా. రాధనురా నీ ప్రణయ రాధనురా.
ఏయ్!
దేనికి రారా ముండా కొడక నలిపిన నా చేతికి చిక్కురా ముండా కొడక, నీ రెండు కాళ్ళు పోయి చెప్తా. ఎటు పోయావురా నీవు రే?
అమ్మా ఎవరితో గడపడుతున్నావు?
అమ్మాయి, ఈ హుసేనాపురం రావడానికి ఆ కుంట దగ్గర దిగామా? ఈ ఊరు కాలేజీ కుర్ర వాళ్ళు నన్ను పట్టుకుని ఏమన్నారు తెలుసా అమ్మాయి?
ఏమన్నారు?
నీ చీర బాగుంది, నీ రైక బాగుంది, నీ చీర బాగుంది, నీ రైక బాగుంది, నీ చీర రైక కన్నా నీ బిడ్డ బాగుంది అంటూ వెంటబడ్డారే ముండా కొడుకులు. రే నా చేతికి చిక్కురా ముండా కొడుకు నలిపిన.
అమ్మా ఏమిటి నా చుట్టూ ప్రదర్శన చేస్తున్నావేంటే? అమ్మా వాళ్ళ జోలికి పోకే, వాళ్ళు వట్టి రౌడీలు.
అమ్మాయి, ఈ కర్నూలు జిల్లాలో నేనే పెద్ద రౌడీని.
అబ్బా
ఇలాంటి రౌడీలు నా ప్రాయంలో ఐదారు మందిని మంచం కోటికి తలుపులు పెట్టి కట్టేసేదాన్ని. నన్నేం చేస్తారమ్మా ఈ రౌడీలు? అమ్మాయి, ఎంతసేపు నీ ఆట పాట నీదే కానీ ఈ తల్లి శ్రీహరి మాట ఏం చేశావే?
ఏమాట?
ఆ భవానీ శంకరంగా ఇంతటితో ఈ బయటకు పడమని ఎన్నిసార్లు చెప్పారమ్మా. వాడు మన కొంపలో ఉంటే వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయకు బొచ్చు పురుగు పట్టినట్టు ఎన్నిసార్లు చెప్పానే తల్లి.
అమ్మా అంత సమయం పెట్టిన వారిని ఇందులోనే ఆడక కొట్టలేక చూచుచున్నానమ్మా.
అమ్మాయి, పెట్టాడు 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 అన్నాడు. ఇంత పెట్టాడా, ఇంత పెట్టాడా, ఇంత పెట్టాడా?
ఏమిటి
ఎవరికన్నా ఎక్కువ పెట్టాడమ్మా? అమ్మాయి, ఆర్టీసీ కండక్టర్ రమేష్ కన్నా ఎక్కువ పెట్టాడా? బుగ్గ దేవస్థానం కమిటీ చైర్మన్ నారాయణ కన్నా ఎక్కువ పెట్టాడమ్మా.
ఏం పెట్టాడు?
అమ్మాయి, రమేష్ గారు మనిషి ఉన్న మనసు మాత్రం బంగారు తల్లి. మనం పగలెళ్ళినా పెడతాడు, రాత్రి పెడతాడు, చెక్కుల మీద సంతకాలు పెడతాడే తల్లి.
ఏముంటది? ఓహో,
సరే, ఆ భవానీ శంకరం గారు ఏం పెట్టాడో చెప్పవేమ్మాయి.
అంటే నీకేం పెట్టలేదా? వగలను వల ఐదున్నర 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 వగలను వలపులు వసేంటి తొలినాడు తిరుగని పెంచి ఎత్తేసినాను.
అమ్మాయి, ఎవరికై పిచ్చెక్కించాను అంటున్నావు?
నీ అల్లుడికి
నా పిచ్చి బిడ్డ, ఆ భవానీ శంకరం గారు మొదలే పిచ్చివాడు. పిచ్చివాడికి పిచ్చడం పెద్ద గొప్పటమ్మాయి. ఈ హుసేనాపురంలో ఎక్కించానమ్మా డ్రైవర్ శేఖర్ గౌడ్కి.
ఏంటి
డ్రైవర్ పని వదిలేసి ఇంక దేవాలయాలు పట్టుకొని జై జై రామ్ జానకి రామ్ జై జై రామ్ జానకి రామ్ అంటూ భజనలు తిప్పుతున్నా. అలా ఎక్కించాలి పిచ్చంటే.
అన్ని వగలను చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టు ఇంతలోని ఏగమాను ఆ తడుసురనా ఆ తడుసురనా ఆతడి కలగన్నా అమ్మా, ఆ తనికెళ్ళలోన ద్రవ్యమెంత మనకు దక్కునమ్మా. ఆ, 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 ఆ.
అబ్బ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 . ఈ శ్రీరంగ నీతిలే నిన్ను చెరుచుచున్నవే తల్లి.
ఏమిటి?
వేశ్య ఎన్నటికీ ఒకరు సొత్తు కారదమ్మాయి, కేవలం విలయాలు మాత్రమే.
ఆ, అవునా?
అయినను నీ వెర్రి గాని ఏమీ లేని ఆ భవానీ శంకరంగాని గురించి ఎందుకమ్మాయి నీకు ఇంత మొండి పట్టు?
ఏ తెలీదా?
నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఈ లోటు లేకున్నా ఎడల ఏ లోటు అనుకుంటున్నావు?
ఆ, ఆ. ఏ లోటు?
ఆ భవానీ శంకరంగాని మీద నీకున్న మోజు, ఆ లోటే ఈ లోటు. ఆ ఈ లోట్లే లేకున్న ఎడల ఈ పాటికి నేను కోట్లు కోట్లు గడించేదన్నమ్మాయి. ఎట్లందువేని భీంప్లాస్ రాగములో చెబుతాను వినవే తల్లి. విత్తమున్నంత వరకే విధుని మనము. అమ్మాయి, విత్తం అంటే డబ్బు. విత్తమున్నంత వరకే విధుని మనము కోరి నెతిపై ఎక్కించుకొనగవలయు. విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్కను ఓలే.
అమ్మా, కుక్క అంటే మన ఇంటి కుక్క.
అమ్మాయి, నాకు మన ఇంటి కుక్క అంటే కోపం.
ఎందుకో?
ఎందుకో తెలుసా? మన ఇంటికి లక్షలు లక్షలు తీసుకుని వచ్చేవారు చూస్తే భౌ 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 అంటుంది.
ఓహో,
మన ఇంటికి పదిసార్లు వచ్చి బుట్ట పక్కన చూడమ్మా, వాడిని చూస్తే తోకుతుంది. డబ్బులు తెచ్చే కొత్త వారిని చూస్తే భౌ అంటుంది, డబ్బులు అయిపోయిన పాత వారిని చూస్తే తోకుతుంది. అందుకే నాకు మన ఇంటి కుక్క అంటే కోపం. పక్కింటి కుక్కను ఓలే.
పక్కింటి కుక్క అంటే మరి వాళ్ళు గొడవకు వస్తారేమోనే.
అలాగా అమ్మాయి, అయితే బజారు కుక్కను ఓలే బయటకు నెట్టవలయు.
ఆ. అబ్బా, బానే ఉంది. అమ్మా, మరి నీ కాలంలో ఎలా చేసావు?
అమ్మాయి, నా పిచ్చి బిడ్డ, నీకు నా సానరికం మీదే సందేహం అంటే, నేను సక్రమమైన రీతిలో సానరికం చేశాను కాబట్టి ఆ మిద్దెలు కట్టించాను, ఆ మేడలు కట్టించాను, నీవు పెట్టుకున్న నగలు చేయించాను, నువ్వు కట్టుకున్న చీర కొని పెట్టాను.
ఎందుకే కొడతావు ఊరక? వచ్చిందిగా ఏంటాదా ఆ మేడ?
నిన్నగాక మొన్న ఇరవై సంవత్సరములు పూర్తి చేసుకుని నా ముందు నిలవటావు బిడ్డ. నీకు నా సానరికం మీదే సందేహం అంటే, అమ్మాయి, నేను సానరికం చేసే రోజులలో మన ఇంటికి గుమస్తాలు మొదలుకొని మినిస్టర్ల వరకు వచ్చారు.
ఓ, గుమస్తాలు మినిస్టర్లు వచ్చారమ్మా.
నిక్కర్లేసుకుని కుర్రవాళ్ళు మొదలుకొని నిత్యానంద స్వామి కూడా మన ఇంటికి వచ్చేవాడు.
నిక్కర్లేసుకుని కురవాళ్ళు సరే, మరి నిత్యానంద స్వామి ఏం చేసేవాడు?
వచ్చేవాడు కానీ పాపం ఏమి చేసేవాడు కాదు. నా బోర్డుకు గంట పంపడం తప్ప గంటకు లోపల నాలుక కూడా లేదే.
అంటే గడ్డ కొట్టేవాడా? అయ్యో,
అమ్మాయి, నా వ్యాపారం జోరుగా సాగే రోజుల్లో మన ఇంటికి రాజులు వచ్చేవారు, రారాజులు వచ్చేవారు, డాక్టర్లు వచ్చేవారు, యాక్టర్లు వచ్చేవారు, ఆర్టీసీ కండక్టర్లు వచ్చేవారు. అమ్మాయి, మన ఇల్లు ఆర్టీసీ బస్సు లాంటిదమ్మా. ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు, ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు. అంతేకాదు తల్లి, మన ఇంట్లో టెస్ట్ పాస్ అయితే కానీ బయట పాస్ కాలేరమ్మా ముండా కొడుకులు.
ఏమిటొస్తే
మన ఇల్లు ట్రైనింగ్ సెంటర్ లాంటిది తల్లి అన్నట్లు నా రోజుల్లో నేను చేసిన కనుక చెప్పమంటావా అమ్మాయి?
చెప్పు చెప్పు.
చెబుతాను వినవే. కరుడు అయినను
అమ్మా కడలభివారా
ఎంత పిసినాసి పీనుగు కొట్టైనో అమ్మాయి.
వేయొచ్చే.
ఈ అంగటి రామిరెడ్డి ఉన్నాడే, నత్తి రామిరెడ్డి, పిల్లి కూడా బిచ్చం పెట్టే రకం కాదు.
అయ్యో అవునమ్మా.
నత్తి రామిరెడ్డి అంటే ఈ ఊర్లో అందరికీ తెలుసు, పిల్లి కూడా బిచ్చం పెట్టేవాడు కాదు.
అయ్యయ్యో
అలాంటి పిసినారు పీనుగు కొట్టైనను కరుడు అయినను కరగించి క్షణములో కోసరి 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 కోసరి.
అమ్మా
పేరు పేరు బాబు. నా మామగారు చిన్నప్పటి నుంచి నాకు బాగా స్నేహితుడు, మరియు నాకు మామ అవుతాడు.
పోనీలే.
పేరు ఉప్పు భాషా గారు నన్ను నా కరణమిచ్చి నాకు యాభై రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ సీతారామస్వామి ఎల్లవెల్ల రక్షించి కాపాడుతున్న మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
అమ్మా ఉప్పు కాస్త ఎక్కువైతే చూసుకో. ఏంటమ్మా? కుక్క కాదు,
కోసరి
కొసరే.
కోసరి కోసరి.
ఎంతసేపు కొసరి కొసరి కొసరి.
ఏంది కోసరినట్టుగా ఉందా?
ఆ మరి
సాదుతున్నా సాదుతనే కదమ్మా బిర్రుగా షేపుకి వచ్చేది. షేపుకి వచ్చినప్పుడే పిండుకోవాలమ్మాయి. అవసరమైతే కసరి వందలు వేలు గుంజిలోను పులి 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 చిట్టి ఊళ్ళో వాళ్ళ చిట్టి తపలా ముండా కొడక. నీకు ఎన్నిసార్లు చెప్పాను అమ్మాయి వైపు చూస్తూ వాయించొద్దురా ముండా కొడక, కళ్ళు మూసుకొని వాయించరా అని. అమ్మాయికి దిష్టి తగలదు. అమ్మా ఇరుగు చిట్టి, పొరుగు చిట్టి, ఆరు చిట్టి, తప్పలిష్టి చిట్టి. పోనీ జిమ్మ అలా నీ సూపు చూడు ఎలా ఉందో, అంత దొంగ గోళ్ళు పట్టే రకం. అమ్మాయి, పులి అంటే భయపడ్డావా బిడ్డ?
అవునమ్మా.
పులులంటే అడవిలో తిరిగే పులులు కాదమ్మాయి, ఊర్లో తిరిగే పులులు.
మరి
ఇలా జరి అంచు పంచ కట్టుకుని, జరి అంచు కండువా వేసుకొని, మీషాలు పురితిప్పుతూ తిరుగుతుంటారు చూడమ్మా. మీషాలు పొడి జటమలు ఢను కత్తులు మెరయగా, పొడి జటమలు ఢను కత్తులు మెరయగా, రామునగల దేహము వల్లగా.
అమ్మాయి మన ఇంటికి వచ్చిన రోజు చంగ్ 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 అంటూ వస్తారమ్మాయి. ఐదారు నెలలు గడిచిన తర్వాత ఇల్లు కాలి ఒళ్ళు కాలి వీధిన పడి గోచి పెట్టుకుని ఏటి గతి మాకు రంగా, ఏటి గతి మాకు అంటూ వీధిన పడి తిరుగుతారు చూడు. అలాంటి పులులు అన్నమాట. పులి వంటి వాడైన పూటల కుక్కను గావించి వాకిట కట్టినోను కోటీశ్వరుండైన మన గుమ్మములో కాలిడ ఫకీరును చేసి పంపినో పరమ నైష్టికుడైన.
అమ్మా పరమనేష్టికులా అంటే ఏంటి?
పరమ నైష్టికుడంటే గుళ్ళల్లో పూజారి పని చేసేవాడు అన్నారు చూడు.
అవును కదా.
అలాంటి పరమ నిష్ఠాగరిష్ఠుడైనను పడదోసి.
ఆ ఏం పెట్టా?
నాకు సిగ్గేస్తుంది లేవి.
ఎందుకే నీకు సిగ్గు?
అబ్బా సగినాల సీను నాకెళ్ళే చూస్తున్నాడు, ఏం చెప్తుందా ఏం చెప్తుందా అని.
ఎందుకే నీ దగ్గర ఏముందని చూస్తున్నాడు సకినాల సీని గారు?
పడదోసి
పడదోసి ఏం పెట్టమ్మా?
నాకు సిగ్గేస్తుంది అమ్మా.
ఈ సిగ్గు ఎందుకు వచ్చిందమ్మా కొత్తగా?
పడదోసి నోటను పెట్టి తినిపించినో.
ఏం పెట్ ఏం పెట్టావే?
కనుక్కో.
లడ్డు, జాంగ్రీ, మలై కాజా.
పిచ్చి బిడ్డ, ఈ లడ్డు రామకృష్ణ హోటల్ స్వీట్ స్టాల్లోని స్వీట్లన్నీ దీనికే గుర్తొస్తున్నాయి. అమ్మాయి లడ్డూలు జిలేబీలు జాంగీర్లు పెడితే మాటింటారా ముండా కొడుకులు? నిన్ను నన్ను ఎదురుగా కూర్చోబెట్టుకొని చెమ్మ చెక్క చెమ్మ చెక్క హార్లేసు మొగ్గ ఆడుకుంటారే తల్లి. నేను అలా ఎందుకు చేశానమ్మా?
మరి
నా ఎంగిలి పెట్టి తినిపించిన. ఏమే సాయంకాలం పింజర్ గోకారి గారు ఏమన్నా అన్నారా?
అసలు నీ ఎంగిలి ఎవరు తింటారే
వానికి అసలే కాళ్ళు చేతులు సరిగా లేవు,
అమ్మా? ఆయన కాళ్ళు చేతులు సరిగ్గా లేకపోతే నాకెందుకే?
లేవాని సూపే అలాంటిది.
చూపు ఏంటి? చూపు చూస్తే అయిపోతారా?
అయిపోయి వాంతికి రావాల్సింది ఆ మనిషికి.
చిన్న ఎవరిగా చాలు కానీ నీ ఎంగిలి ఎవరు తింటారే పాడు.
పింజరి గోకారి గారు నా క్లాస్మేట్, నాకన్నా ఒక సంవత్సరం పెద్ద. అయినా చిన్నప్పటి నుంచి బాల్య స్నేహితులము. నన్ను వాడు ఒరే అంటాడు, నేను ఒరే అంటాం.
పాత ఖాతా.
పింజరి గోకారి గారు నన్ను నా కళ్ళ మెచ్చి నాకు వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ సీతారామస్వామి ఎల్లవేళ రక్షించి కాపాడుతూ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
నీ ఎంగిలి ఎవరు తింటారమ్మా?
నా ఎంగిలి చక్కెర పొంగిలి రెండు ఒకటినే.
అబ్బా
కింది బస్ స్టాండ్ నుంచి పై బస్ స్టాండ్ వరకు ఒకరి మీద ఒకరు ఒకరు ఎగబడే వాళ్ళు.
ఏది
అంతేకాదమ్మాయ్, పైకమున్నంత వరకు ప్రతి నిమిషము వలపు కురిపించి పైకము వట్టిపోయినంతనే కంతుడేని సుఖింతయైనను నెనరు చూపక విడబట్టి వయటకు నెట్టిన.
నెట్టేసావా?
నెట్టేశాను నెట్టేశాను.
ఆ నెట్టేసావు. అయితే అమ్మా నువ్వు చాలా వరకు సంపాదించమంటేగా అమ్మా. మరి అంత సంపాదించాను ఇంత సంపాదించాను అంటావు కదా కదా, మళ్ళీ దీన్ని గుర్తుపెట్టుకో.
మా మామగారు కమ్మరి వెంకటరాముడు గారు చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకొని కూడా తిరిగాడు ఆయన.
అప్పుడు
నన్ను నా కలను మెచ్చి నాకు వంద రూపాయలు బహుకరించారు. మంచి ఈ గ్రామంలో మంచి ఆచార్య ఎవరంటే వెంకటరాముడే. నన్ను నా కరుణ మెచ్చి నాకు వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ సీతారామస్వామి ఎల్లవేళ రక్షించి కాపాడు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
అమ్మా నేను పెద్ద అనేసరికి మన ఇంట పూచిక పిల్ల లేదు కదా, లేదు కదా.
అవును,
మరి అదంతా ఇప్పుడు ఏం చేస్తావు చెప్పవే.
మంచి ఆడు పట్టు పట్టేసావే.
పట్టానా?
ఈ ఊర్లో ఈడిగా గుండమే కొడుకు రామచంద్రుడు ఒకటి జతైనా నాకు.
ఎవరైనా?
రామచంద్రుడు,
రామచంద్రుడు ఆ జతయి ఏమిట చా ఆయనకు ఒక చుక్క.
ఆ రామచంద్రుడికి ఒక చుక్క సారాయి పోసా.
మరి నువ్వు
నేను రెండు చుక్కలు పోసుకున్నా.
ఏంటి? ఆయనకు ఒకటే, నీకు రెండు. తర్వాత
రామచంద్రుడి గారికి సగం గ్లాసు పోసా, నేను ఫుల్ గ్లాసు పోసుకున్నా.
సగం. అబ్బో
అమ్మాయి రామచంద్రుడు గౌరికి వాటర్ ఇచ్చా, నేను ఫుల్లు కొట్టా. ఫుల్లుగా తాగి ఈడిగా రామచంద్రుడు ఏమంటాడు తెలుసా అమ్మాయి? నా కళ్ళు చెబుతున్నాయి నేను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నేను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు చూడ హృదయం చెబుతుంది నిన్ను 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 నిన్ను.
అమ్మా ఏంటక్కడే ఆగిపోయింది?
రామచంద్రుడికి మంది ఎక్కువైతే వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు.
నీ కాళ్ళు పట్టుకున్నాడే.
అమ్మాయి మంది ఎక్కువైన ప్రతి మగవాడు భార్య కాళ్ళైనా పట్టాలి, మంచం కోళ్ళైనా పట్టాల్సిందే.
అబ్బో
అమ్మాయి అక్కడికి నీకు రెండు కోట్లు మిగిలించా,
అమ్మా రెండు కోట్లు మిగిలిచ్చావా? ఎక్కడున్నాయమ్మా
ఇంట్లో గుంజకు తగిలించాను చూడవే.
డబ్బులు? కొంచెం తగిలించడం ఏమిటే?
పిచ్చిది డబ్బు అనుకుంటుంది, ఒకటి చలికోటు ఒకటి వానకోటు.
ఛీ! అమ్మా వయసులో ఎంత గడిచినను వార్ధక్యం వచ్చేసరికి మన ఇంట కూడు గుడ్డ ఉండరాదని మన కులముకు శాపం ఉందండి.
ఆ అబ్బాయి లేవి ఇప్పుడు అమల్లో లేవే తల్లి.
ఎందుచేతనో
ఆ రోజులలో వేసలకు మూతులు వాడితే చూసే దిక్కుండేది కాదమ్మా. ఈ రోజు చూసావటమ్మా, ముసలి పీనుగినా ఇలా కట్టపట్టుకుని వణుకుతున్నా వదులుతలేరే ముండా కొడుకులు అన్నట్లు ఒక విషయం అమ్మాయి.
అప్పటి వరకు
ఈ రోజులలో అమ్మాయిలు పద్నాలుగు నుంచి పదహైదు సంవత్సరాలు పెద్ద మనుషులు అవుతారు కదా.
అవుతారుగా.
నేను అలా కాదే, పది సంవత్సరాలకి అయ్యా
మరి ఎలాగా? ఎందుకంత తొందరపడ్డా?
అలా అయ్యానని చెప్పి ఆయన గారు అబ్బా మా అమ్మను ఉంచుకున్న ఆయన లేవే.
ఎవరైనా?
ఆయన గారు తిరుగుతూ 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 శ్రీశైలం కొండలో శ్రీ మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసుకుని, స్వామి స్వామి మా అమ్మాయికి మంచి వరుని ఎత్తికి పెట్టవా అని ప్రాధేయపడ్డాడట.
ఓహో వెళ్ళి చేసుకొని వెతికారా మరి?
అప్పుడు శ్రీ మల్లికార్జున స్వామి ఏం చేశాడో తెలుసా అమ్మాయి?
ఏం చేశాడు?
ఈ హుసేనాపురం గ్రామంలో ఉండే సీతారామ స్వామికి రికమెండేషన్ లెటర్ రాశాడమ్మాయి.
ఏమని?
ఆ లెటర్ తీసుకుని వచ్చి మా నాన్నగారు శ్రీ సీతారామ స్వామి దగ్గర సాష్టాంగ నమస్కారం చేసుకుని, స్వామి స్వామి మా అమ్మాయికి మంచి వరుని ఎత్తికి పెట్టవా అని ప్రాధేయపడ్డాడట.
వెతికారా మరి?
ఆ అప్పుడు సీతారామస్వామి అన్నాడంటే, ఒరే పిచ్చివాడా, సంకలో పిల్లోని పెట్టుకొని సంతల్లా వెళ్తాడు.
ఆ.
మన ఈ హుసేనాపురంలో కదా లక్ష్మణరావు గారు ఉన్నారట.
ఆ, మరి చూసుకున్నారమ్మా పెళ్లి సంబంధాలు?
ఆ, నేనేం తక్కువ దాన్నే.
ఆ. ఆ.
వెళ్ళి వాళ్ళ ఈవో మద్దిలేటి ఉన్నారు చూసావా, కాలువబుగ్గ దేవస్థానం ఈవో మద్దిలేటిని ప్రేమించేశా.
ఆ. వామ్మో.
ఆ రోజులే వేరు, ఆ పట్లే వేరు, ఆ కథలే వేరు. అబ్బా నాకు ఆ మాట తలుచుకుంటేనే ఒళ్ళంతా ముళ్ళులు ములుస్తున్నాయి అమ్మా.
చిచ్చి, కన్న కూతురు ముందు ఏంది అంత వగలబోతున్నావు?
అమ్మాయి
ఏంటి?
ఏమైనాడే ఆ పీరుగా?
ఎవరా పీరుగా?
అపహారి శంకరన్నాడు.
గాడు గీడనవాకి ఎంత కాదని నీ అల్లుడే కదా.
అమ్మాయి డబ్బులు నన్ను రండి కూర్చోండి అని మరీ ఆచారు.
ఆ. ఆ.
డబ్బు అయిపోతేనే వాడు వీడు చీ చ అని వాడు ముఖం మీద చూపించాలి. మనం కాళ్ళకు చెప్పులు వేసుకుని నడుస్తాం కదా, ఆ చెప్పుకు కాళ్ళకు మధ్యన రాయి పడితే ఏం చేస్తావే?
ఆ. తీసి అవతల పడేస్తావు.
అది ఆ విధంగా గులకరాయిని తీసినట్టు వాడిని కూడా తీసి పక్కకు పడేయాలి. ఏం చెప్పాడు?
అమ్మా, ఈ పూట ఎవరైనా అప్పడిగారంట, వారు తప్పకుండా చేస్తామని వాగ్దానం చేశారట.
ఆహా, ఓహో,
వారు తెచ్చి నాకు ఇస్తారంట, నేనేమో నీకు ఇస్తానంట.
ఆహా, నా పిచ్చి బిడ్డ, చుట్టుముట్టు ఊర్లంతా బాగా చేశాడు ముండా కొడుకు. ఓరవకళ్ళు వదలలేదు, బాపుని పళ్ళు వదలలేదు, సగినాలు వదలలేదు, సోమాజుల పళ్ళు వదలలేదు, గొట్టాలు వదలలేదు, గుట్టపాడు వదలలేదు.
ఏం వదలలేదు.
చుట్టుముట్టంతా బాగి చేశాడు.
ఓహో,
ఆ ఈ ఊర్లో వచ్చాడా?
వచ్చాక
లక్ష్మణరావు దగ్గరికి వెళ్ళి, నాయన నాయన నేను చింతామణి గారి ఇంటికి వెళ్ళి చెడిపోయాను, నేను ఏదో సైకిల్ షాప్ పెట్టుకుంటా అంటే ఆయన ఒక ఇరవై వేలు ఇచ్చాడు.
ఓ ఏమిచ్చాడా?
ఆ వాళ్ళ అన్నయ్య ఇరవై వేలు ఇచ్చాడు కదా అని మల్లెల రాజశేఖర్ గౌడు ముప్పై వేలు ఇచ్చాడు.
యాభై వేలు మొత్తానికి.
అంతేకాదు, ఈ ఊర్లో గోపాల